నాయకత్వం, సంజయ్ నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సంజయ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. 27, 28 వార్డు సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ గారు చాలా ఆహ్వానించినందుకు మన వార్డు ప్రజలు, 27, 28 వార్డు ప్రజలందరూ స్వాగతం పలుకుతున్నారు.
ఈ జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా వాసిగా, జిల్లా మంత్రిగా ప్రజలకు గుర్తుండే విధంగా 200 కోట్ల రూపాయల యొక్క 230 క్రోర్స్ తోని ప్రభుత్వ వైద్య హాస్పిటల్ శంకుస్థాపన మరియు నా శాఖ మంత్రిగా నేను బాధ్యత తీసుకున్న ఓల్డ్ ఏజ్ సంబంధించినటువంటి ఏదైతే ఆ శాఖ మంత్రిగా.
మన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు, మరి ఇక్కడ నుండి పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, వేదిక పైన ఉన్న పెద్దలు, వారు ప్రజలు, సోదరి సోదరులు, పాత్రికేయులు అందరూ కూడా నమస్తే తెలియజేస్తూ, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారు 8 లక్షల కోట్ల అప్పు చేసిపోయినా కానీ ఈ ముఖ్యమంత్రి గారు ఉన్న బడ్జెట్ సరిపెడుతూ పెన్షన్లు కానీ జీతాలు కానీ ప్రతి నెల ఇచ్చుకుంటూ మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మహిళా సోదరి మనులకు ఉచిత బస్సు కానీ, 200 యూనిట్ల కరెంటే కానీ, 500 గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కానీ, సన్న రుణమానం బడ్జెట్లో కూడా ఈ కార్యక్రమాలను చేపడుతూ రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. మరి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మన గౌరవ శాసనసభ్యులు ఎవరో కాదు, వారు చొక్కారావు గారు గతంలో వారు పార్లమెంటు సభ్యులు, మన జగిత్యాల ప్రాంతానికి ఈ ఎస్ఆర్ఎస్పి కెనాల్ అప్పుడు మనకు మంత్రిగా ఎన్నో సేవలు అందించారు. మరి సంజయ్ కుమార్ గారి భార్య వాళ్ళ మనవరాలు, అంటే వీరు కూడా చొక్కారావు గారికి మనవడు. కాబట్టి ఎవరికి చెప్పినా వాళ్ళు కూడా కాంగ్రెస్ కుటుంబమే. ఇది అనుకోని పరిస్థితుల్లో అటు ఇటు పోతుంటే అది వేరు. ఎవరింటి పైన కానీ ఇవాళ రేపు రాజకీయాలు ఎటుపైనా అభివృద్ధి చేయడమే ముఖ్యము. ఈ ప్రాంత అభివృద్ధి కొరకు వారు ఏ పార్టీకి వెళ్ళి గెలిచినా అని రేవంత్ రెడ్డి గారిని మద్దతు చేస్తూ మరి ఏ కాన్స్టిట్యున్సీకి రాని నిధులు ఈ జగిత్యాల పట్టణానికి తీసుకొచ్చి అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మరి ఇవన్నీ మా రేవంత్ రెడ్డి గారు చేసే కార్యక్రమాలను మీరు చూడండి. బీజేపీ వాళ్ళు వాళ్ళు వస్తారు, అడుగుతారు. మరి ఎక్కడైనా 200 కరెంటు ఫ్రీ ఇస్తున్నారా అడగండి, ఎక్కడ ఉచిత బస్సులు ఎక్కినా ఎవరు వస్తున్నారో అడగండి, సన్నబియ్యం ఇస్తున్నారా అడగండి. వాళ్ళు ఎక్కడ ఎవరు చేస్తలేరు. ఒక రేవంత్ రెడ్డి గారే ఇక్కడ చేస్తారు. మనమందరం మనకు మనం సర్పంచ్ ఎలక్షన్లో అందరూ మద్దతు ఇచ్చినట్టు ఇప్పుడు మున్సిపాలిటీ కూడా 90% మున్సిపాలిటీలు మనం కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తేనే మనకు నిధులు వస్తాయి, మనకి ఈ ప్రాంత అభివృద్ధి జరుగుతుంది. ఎవరికో ఒక్కరిని చేస్తే ఏ అభివృద్ధి జరగదు.
స్పెషాలిటీ వ్యాధులకు కూడా వైద్యం అందే విధంగా అటువంటి బ్రహ్మాండమైన హాస్పిటల్ అక్కడ ప్రారంభం కాబోతున్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీరు నన్ను ఒక కన్ను డాక్టర్గా చూసారు, మరి గుండెలు పెట్టుకుని కాపాడుకున్నారు. ఇలా నన్ను గెలిపించినందుకు మీ రుణం తీర్చుకోవడానికి, జగిత్యాల ప్రజల రుణం తీర్చుకోవడానికి అతిపెద్ద దవాఖానా నిర్మల్కి రాలే, మంచిర్యాల రాలే, పెద్దపల్లి రాలే, సిరిసిల్ల రాలే, కరీంనగర్ రాలే, అంత పెద్ద దవాఖానా తెచ్చినాం. అక్కడ చూడండి మీరే టైం కానీ పరిశ్రమలు, అదేవిధంగా బస్సులు అని చెప్పి అంటే ఏదో కొందరు మాట్లాడుతూ ఉంటారు, నరికేస్తాం పరిగెత్తిస్తాం అంటే కాదు. పని కావాలి, పని చేయాలి తప్పకుండా. ఇంతమంది అండ ఉన్నప్పుడు భయపడేది లేదు. ఖచ్చితంగా ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాం, పనులు చేసి తీరుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. కొందరు వస్తారు, మాదేదో గుంజుకపోయారు దొంగలు అని అంటారు. దొంగలు వాడు గుంజుకపోయింది, ఏం గుంజుకపోయినా నేను వాళ్ళు తర్వాత వచ్చారు. ఎల్లెల్ గార్డెన్ లో మొన్న 10 రోజుల క్రితం ఈ పెద్ద సీనియర్ నాయకుడు చెప్పారు, నాకు కాంగ్రెస్ అంటే ఇష్టం ఉండకపోవు, తెలుగుదేశంలో ఉన్నా అలా చంద్రబాబు అంటే ఇష్టం కాలే, వాళ్ళకెళ్ళి మళ్ళా ఇందిరాబాద్ చనిపోయినాక బాధ అనిపించింది, ప్రేమ పుట్టింది. ఆ తర్వాత చొక్కారావు గారు అప్పుడు నిలబడ్డాడు, వారి నేతృత్వంలో కాంగ్రెస్ చేరినారు. మరి చొక్కారావు గారు నాకు తాత, ఈ మాజీ మంత్రి గారికి ఒక పెద్ద మనిషి లెక్క. అంటే నన్ను దొంగలు పడతారు, లేకపోతే ఎవరో దొంగలు పట్టి చేతులు నా ఇంటి వచ్చిన వాళ్ళు నా ఇంటనే ఉంటారు. మా గంగలక్ష్మి ఎట్లా ఇదవుతుంది, వాళ్ళు తర్వాత వచ్చిన వాళ్ళు, నేను ముందు వచ్చిన వాళ్ళు, నా ఇంటి వచ్చిన వాళ్ళు. మరి ఈ రకంగా ప్రచారం చేస్తారు, కలపలు మాటలు మాట్లాడతారు. ఇక ఏది సాగకపోతే ఇక ఏం చేస్తారో మీకు అన్నీ తెలుసు. ఇక సింపతి కోసం లేదా మాట్లాడతారు. సంజయ్ కుమార్ అనేటోడు ఎవరు వాడు వీడు అనడు, ఎవరు తలదీస్తానడు, ఎవరి ముందు తల వంచడు, ఏడ కళ్ళు దూడవాడు. కానీ కష్టాలలో అండగుంటా మాత్రం అని చెప్తా ఉన్నా. పని చేస్తామని చెప్తా ఉన్నా. నేను ఎమ్మెల్యే ఎలక్షన్ ఓడిపోయినాడు ఫస్ట్ టైం శుభాకాంక్షలు చెప్పి ఆ సీనియర్ నాయకుడికి తొట్టు ఓడిపోయినా. మీరందరూ వినాటి ఇచ్చారు, కొన్ని పల్లెలు దూరం ఓడిపోయినా శుభాకాంక్షలు చెప్పి నవ్వుకుంటూ నవ్వుకుంటూ బయటకు వచ్చింది సంజయ్ కుమార్. నవ్వుకుంటూ నవ్వుకుంటూ బయటకు వచ్చి పెద్ద మెజార్టీ గెలిపించారు. నేను ఎన్నడూ కూడా గర్వంగా పోలే, ఎవరిని బెదిరియలే, ఎవరికి తుర్రమని చూడలే, ఎవరిని తిట్టలే, తిట్లు పడలే. ఇగో ఇప్పుడు కొంచెం మారినాక వాళ్ళు వీళ్ళు అంటున్నారు.
తప్పలేదు రాజకీయంలో. ఇక మీకు చెప్తున్నా కదా, ఈ బురదగుంటలో వేరేట్టుగా తుడుచుకుంటూ తుడుచుకుంటూ పోయి పనిచేయాలి, పారిపోయే పరిస్థితి ఉండదు. ప్రజా జీవితంలో ఆటు పోట్లు ఉంటాయి. మరి దాన్ని ఫేస్ చేస్తూ ఉన్నాం. మీ అందరి అండ ఉండాలి. నేను బలంగా ఉంటే ఇవాళ ఖచ్చితంగా ఈ పట్టణం అభివృద్ధి అవుతుంది, ముఖ్యమంత్రి గారు కూడా కావాలి. మరి నేను బలంగా ఉండాలంటే మరి మీరు అందరూ అండగా ఉండాలి. నాతో పాటు పట్టణ మున్సిపాలిటీలో మన కోసం, మీకోసం మాట్లాడే చదువుకున్న అమ్మాయిలు గంగలక్ష్మి కావచ్చు, సుచరిత కావచ్చు, చెల్లె బాగా చదువుకునే వాళ్ళు ఎంత మంచిగా మాట్లాడిందో మీరే చూసింది. రేపటి నాడు ఇట్లాంటి వాళ్ళు కౌన్సిల్లో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. ఇద్దరిని కూడా చదువుతాను, ఇద్దరిని కూడా గెలిపియాలి అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, గౌరవ పెద్దలు ఇంతకుముందే చెప్పిన అత్యంత సీనియర్ కాంగ్రెస్ నాయకులు రాష్ట్రంలో 1971-72 నుంచే యువజన కాంగ్రెస్ నాయకుడిగా, 81లోనే కాంగ్రెస్ పక్షాన కౌన్సిలర్ గా ఉండి మాజీ మంత్రి ఉన్న శ్రీ బసవరాజు సారయ్య గారిని మాట్లాడవలసి కోరుతున్నాను. మరి ఇంతకు ముందే పెద్దలు గిరినాభూషణ్ గారు చెప్పారు, మరి సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ కు ప్రచారానికి వచ్చారు. మరి రాగానే అందరూ ఏమన్నా కొద్దిగా ఆశ్చర్యపోతున్నారేమో, సరే పుట్టింది పెరిగింది మొత్తం అదే కుటుంబం అని చెప్పి క్లుప్తంగా చెప్పారు. మరి మా పెద్దలు బసవరాజు సారయ్య గారు కూడా చాలా పరిచయస్తులే. మరి అలాంటి రాజకీయ కుటుంబం పక్కనున్న అంతర్గామంలో పుట్టి పెరిగి గడియారం కల్లా చదువుకొని మరి మీ మధ్యలో ఉన్నాం. నన్ను 2 సార్లు మీరు ఆశీర్వదించి గెలిపించారు. పోయినసారి మున్సిపాలిటీ గెలిచినాం. ఇక రకరకాల ఇబ్బందులు ఒడిదుడుకులు అయినా కానీ మరి మీరే చూసారు, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఉన్న సంబంధంతో, గతంలో మా పెద్దల కాంగ్రెస్ ప్రభుత్వంతో ఉన్న సంబంధంతో, అందులో ఉన్న చాలా మంది కాంగ్రెస్ నాయకులు నువ్వు ధర్నాలకు పోయి డౌన్ డౌన్ అంటే వచ్చేది ఏముంది, ప్రభుత్వంతో ఉండు, పనులు చేసుకో, అభివృద్ధి చేసుకో, జగిత్యాలను అభివృద్ధి చేయమని చెప్పి వారు కోరారు. జగిత్యాలను అభివృద్ధి చేద్దామని చెప్పి నేను ఆలోచన చేస్తే కొందరు సొంత లాభం అని మాట్లాడుతూ ఉన్నారు. ఈ గల్లీలో ఇంత మంచి రోడ్ అయితే నాకే లాభమో, నాకేమైనా ప్లాట్లు ఉన్నాయో మీరు చెప్పదు. లేకపోతే ఎదురుగా సంధి అద్దంలో కేసిన రోడ్డు, మీరందరూ కూడా 20, 30, 40 ఏళ్ళకెళ్ళి వాడకట్లాలు ఉన్నారు. ఈ సంవత్సరంన్నర కాలంలో ఈ వార్డులలో వేసిన రోడ్ల పరిస్థితి మీరు చూస్తున్నారు. ఒక మార్పు అనేది స్పష్టంగా తీసుకొచ్చాం.
అదే విధంగా ఎల్ఎల్ గార్డెన్ రోడ్ కూడా పూర్తి స్థాయిలో మంజూరు చేసి మంచి డాంబర్ రోడ్ 21 ఫీట్లతోటి కోటి రూపాయలతోటి మొదలు పెడితే గింతనైనా గంతనైనా పెద్దగా చేయాలంటే భూమి పోతుందని చెప్పి ఇద్దరు కేసులు వేసారు. మీకు తెలుసు, నేను అలా భూమి పూజ చేసి వచ్చినాక ఏ సీనియర్ నాయకుడు పోయి అక్కడ రచ్చ రచ్చ చేసి వచ్చారు. పనులు చేసేటప్పుడు కళ్ళలు కట్టబెట్టద్దు. అయినా కానీ మీ అందరి అండతోటి ఖచ్చితంగా ఇంకా 2 సంవత్సరాల 9 నెలలు ప్రభుత్వం ఉంటుంది, ఈ మంత్రులు ఉంటారు, ఈ ముఖ్యమంత్రి గారు ఉంటారు. మన ముఖ్యమంత్రి గారే మున్సిపల్ శాఖ మంత్రి. వారితో ఉన్న సత్సంబంధాలతోటి మన కరీంనగర్ వేదిక సాక్షిగా దాదాపు 50,000 మంది ఉన్న సభలో రాష్ట్రం కాదు, టీవీలు కాదు, ప్రపంచం అంతా వస్తాయి. ప్రపంచం అంతా చూసే విధంగా వారు చెప్పారు, జగిత్యాల యావర్ రోడ్ పెద్దగా చేస్తా సంజయ్ కుమార్ అడిగిందని చెప్పి చెప్పారు. అదే విధంగా పేద ప్రజల పిల్లలకు మంచి చదువు కావాలని ఉంటుంది. మైనార్టీలు కావచ్చు, బీసీ బిడ్డలు కావచ్చు, దళితులు కావచ్చు, అదేవిధంగా వైశ్యుల వెలమల పేదల పిల్లలు కావచ్చు, అగ్రవర్ణ పేదలు, వాళ్ళు చదువుకోవాలంటే మంచి స్కూల్ కావాలి. యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ 200 కోట్లతోటి జగిత్యాలకు మంజూరు ఇచ్చి స్థలం కూడా ఇస్తారని చెప్పి మనం అనౌన్స్ చేశారు. 3 రోజుల క్రితం కాబట్టి అక్కడ వీడియో పెడతారు, మీరు చూడండి, అన్ని ఛానళ్ళు వచ్చింది. మరి ఈ రకంగా చేస్తూ మన ముఖ్యమంత్రి గారి సహకారంతో, గౌరవ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారి సహకారంతో మొన్న 235 కోట్లతోటి ఇప్పుడు ఎంత దవాఖాన ఉందో ఈడ అంతకు మూడంతల పెద్ద దవాఖానా రేపు ప్రారంభ పనులు రాబోతున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.